అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఒకప్పుడు పార్వతీదేవి విహారానికి వెడుతూ తను ధరించడానికి ఆభరణములు, ఐశ్వర్యమును అడిగిందట. అప్పుడు శివుడు కొద్దిగా విభూతి ఇచ్చి కుబేరుని వద్దకు వెళ్ళి ఆ విభూతి ఇచ్చి కావలసినవి తీసుకోమన్నాడట. అదేవిధంగా పార్వతీదేవి కుబేరుని వద్దకు వెళ్ళి దానికి సరిపడా నగలు, బంగారము ఇవ్వమని అన్నదట. ఆ విభూతిని త్రాసులో పెడితే నవనిధులకు అధిపతి అయిన కుబేరుని ఐశ్వర్యము అంతా పెట్టినా ఆ త్రాసు లేవలేదు. అన్నీ తానే అయినవాడు లోకానికి ఏమిస్తాడు? తాను నిరాడంబరంగా ఉండి అందరికీ అన్నీ ఇస్తాడు. శంకరుడు ఐశ్వర్యప్రదాత. ఆయన శక్తి మనము లెక్క కట్టగలమా?